భర్తను మోసం చేసి పరాయి వ్యక్తితో తిరిగితే వచ్చే పాపం. ధనము, మిత్రులు, పేరు, ప్రతిష్ట, తన కోరికలు వీటన్నిటికంటే ఎక్కువగా భద్రతగా, ప్రేమగా తన భార్యని ఆస్తిగా భావిస్తాడు పురుషుడు. అట్టి భర్తకు ద్రోహం చేయడం అంటే ఎవరిదో కష్టార్జితమైన ధనాన్ని దొంగిలించిన పాపమే అవుతుంది. అలాగే మిత్ర ద్రోహము, సేవా దోషము, చెయ్యని తప్పులకు శిక్షించిన పాపము, మనిషిని హింసించిన పాపము ఆ స్త్రీకి సంక్రమిస్తాయి. అలాగే రోగాలు, నొప్పులతో, ఆర్థిక బాధలతో ఆ స్త్రీ ఈ జన్మలోనే అన్ని పాపాల్ని అనుభవించక తప్పదు. అలాగే ఆ పాపానికి ఆ స్త్రీ మరు జన్మలో ఎద్దుగా జన్మిస్తుంది. మన పురాణాల్లో చూస్తే ముల్లోకాలను ఏలే దేవేంద్రుని చూసి ఇష్టపడి భర్త గౌతముని మోసం చేసి ఇంద్రుడితో గడిపింది అహల్య. పైగా తనని జాగ్రత్తగా చూసుకోమని కూడా చెప్పింది. ఆ పాపానికి శిక్షగా అహల్య ఎన్నో సంవత్సరాలు దుమ్ములో దుమ్ముగా, ధూళిలో ధూళిగా దుర్భర జీవితాన్ని గడిపింది.
సైకాలజీ ప్రకారం ఏ స్త్రీకి అయితే తన భర్త అంటే భయం ఉండదో ఆ స్త్రీ ఎప్పటికైనా పరపురుషులతో.